ఏముందిలే ఒక చిన్న పరిచయమే కదా, ఏమున్నది ఒక చిన్న ఫ్రెండ్షిప్పే కదా, నాకు తెలిసిన వాడే కదా, మా క్లాస్మేటే కదా, మా బ్యాచ్మేటే కదా, ఆత్మీయుడే కదా, ఆత్మీయురాలే కదా, కలిసి సేవ చేస్తున్నాం కదా, కలిసి ఉద్యోగం చేస్తున్నాం కదా, ఒకే అపార్ట్మెంట్లో ఉంటున్నాం కదా, పరిచయం ఉన్నవాళ్లే కదా, పక్కింటి వాళ్లే కదా. అడుగుతున్న సహోదర సహోదరి, పాపం సహజంగా సాధారణంగా నీకు చాలా సులభంగా కనిపించవచ్చు, తప్పు లేనట్టుగా అనిపించవచ్చు. కానీ మెల్లగా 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 అది నీలోకి జొరబడి నిన్ను సంపూర్ణంగా స్వాధీనపరుచుకుంటుంది. పాపమట నీ తలుపు తడుతుందట, అపరిచితునిగా ఏమీ ఎరగనట్టుగా వచ్చి తలుపు తడుతుందట. నువ్వు తలుపు తీసి రానిస్తే ఒక స్నేహితునిగా లోపలికి వస్తుందట. లోపలికి వచ్చి చక్కగా సోఫాలో కూర్చొని యజమానిగా నీ మీద పెత్తనము చేస్తుందట.